రౌడీ షీట్లే ఓపెన్ చేయాలి అని అంటే ఎక్కడండి, ఎక్కడున్నారు ఈ రౌడీలు? ఈ రౌడీ షీటర్లందరినీ పెంచి పోషించినటువంటి ఆఫీస్ ఏది, నాయకులు ఎవరనేది అందరికీ తెలిసిన విషయం. ముందు రూరల్ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఈరోజు శాసనసభ్యుడిగా ఉన్నారో శ్రీధర్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉంటారండి రౌడీలు, రౌడీ షీటర్లు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు టౌన్ రాజకీయంలో ఈ రౌడీలు కానీ, ఈ బ్యాచ్లు కానీ, ఈ రౌడీ గ్యాంగులు కానీ, ఇదే రకంగా ఈ గంజాయి ముఠాలు కానీ ఎక్కడ కూడా నెల్లూరు టౌన్ రాజకీయాలలో పాత్ర వహించినటువంటి సందర్భమే లేదండి. దాదాపు 70 సంవత్సరాలు ఏసీ సుబ్బారెడ్డి గారి కాలం నుంచి ఆనం వివేకానంద రెడ్డి కాలం వరకు కూడా ఏ రోజు కూడా రాజకీయాలలో, ప్రత్యక్ష రాజకీయాలలో నెల్లూరు టౌన్లో ఎక్కడ కూడా ఈ రౌడీలు కానీ, ఈ రౌడీ మూకలు కానీ, రౌడీ షీటర్లు కానీ వీళ్ళ ప్రమేయమే ఈ రాజకీయాలలో ఉండేది లేదండి. మరి ఎప్పుడైతే రూరల్ శాసనసభ్యుడిగా కేవలం ఒక్క 10 సంవత్సరాల నుంచే ఈ రకమైనటువంటి వాతావరణాన్ని నెల్లూరు ప్రజలు చూస్తున్నారు. దందాలు, సెటిల్మెంట్లు, దౌర్జన్యం చేయటం, కార్యకర్తల్ని భయపెట్టడం, అవతల పార్టీల వాళ్ళని మా దగ్గరకు రాకుంటే మీ మీద కేసులు పెడతామని బెదిరించడం, ఫీలర్స్ను పంపించడం, వాళ్ళ చేత చెప్పించడం, ఇన్ని రకాల కార్యక్రమాలు కేవలం శ్రీధర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా అయిన తర్వాతే నెల్లూరు రూరల్, అది కూడా ఇంకెక్కడా లేదా ఈ కర్మ, ఈ దరిద్రం ఇంకెక్కడా లేదు ఈ జిల్లాలో. 10 నియోజకవర్గాలుంటే 9 నియోజకవర్గాల్లో ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతూ ఉంటే ఒక్క నెల్లూరు రూరల్లోనే ఈ సగం గుండెకాయలు వచ్చాయి, ఇదిగో ఈ అరవ కామాక్షులు వచ్చాయి. అదే రకంగా ఎక్కడ అటు ఈ రౌడీ షీటర్లు వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని గతంలో మాతంగి కృష్ణ, అదే రకంగా తిరుమలరావు సాగుకొట్టింది ఎవరయ్యా? ఎవరి రౌడీ షీటర్లు? ఎక్కడున్నారు ఈ రౌడీలందరూ? కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం, అమిత దారుణంగా ఈ గంజాయి ముఠాలు హత్య చేసినటువంటి విషయంలో కూడా మేమందరం కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలిపాం. వామపక్ష పార్టీలు ఏవైతే ఆ రోజు నెల్లూరు టౌన్లో బంద్ పెడితే వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా సంఘీభావం ప్రకటించాం. కానీ ఒక్క విషయం అండి, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, వామపక్ష పార్టీ నాయకులు మాధవల వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ ఉండారు.
ఎవరయ్యా ఈ గంజాయి బ్యాచ్లు వాళ్ళకి తెలీదా? ఎక్కడున్నారు వీళ్ళు వాళ్ళకి తెలీదా? ఎవరితో అంట కాగుతున్నారో తెలీదా? మరి నెత్తురు తడిసిన చేతుల్ని డబ్బులతో కడుక్కునేటటువంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఈరోజు కళ్ళు మూసుకొని ఉంటే నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. మేమందరం కూడా ఈరోజు ఈ నెల్లూరు టౌన్లో ఉండే మర్యాదస్తులకి, సంసారులకి, మధ్యతరగతి కుటుంబీకులకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ ఖండించండి. రాజకీయాలలో రౌడీతనానికి, ఈ గంజాయి ముఠాలకి, ఈ కూలీకోర్లకి తావు ఇవ్వవద్దు అని చెప్పి మనవి చేస్తూ.